Hello, hello, testing, hello, hello.
సర్వదిగ్భాగే ప్రవిమో దేవత
బ్రాహ్మణ ప్రసాద
శత్రుక్షయం
పితృవాహ
సోమేన రాజా
ఎప్పుడూ లేని విధంగా చరిత్రలో
అమిత్ షా గారు ఫోన్ చేయడం జరిగింది. అమిత్ షా గారు ఫోన్ చేసి నీ పైన పెద్ద బాధ్యత ఉంది, ఇవాళ దేశవ్యాప్తంగా ఏదైతే అనేక ఎంపీ
అధ్యక్షత వహించవలసిందిగా
దయచేసి లైన్లో రావాల్సిందిగా కోరుతూ ఒక్కో పంచాయతీ పిలుస్తాం.
Sir, sir. Sir, okay sir.
Hello, అందరూ దిగిపోవాలి, దిగిపోవాలి అందరూ. పంచాయతీ పిలుస్తాము. ఒక్కో పంచాయతీ నుంచి వచ్చి దయచేసి వచ్చిందిగా కోరుతున్నాం అందరూ. హలో.
సార్.
పరివహంతి దక్షిణ దిగ్భాగే
యమో దేవత యమ ప్రసాద ఆయుష్యాభివర్ధనమస్తుతే.
తేన దక్షిణాం సంజయతి తం ప్రత్యంచ పరివహరన్ ప్రతీచీ దిగ్భాగే
వరుణో దేవత వరుణ ప్రసాద పుత్రపౌత్రాభివర్ధనమస్తుతే.
తేన ప్రతీచీంది.
మందికి ఉపాధి కల్పించడానికి కావాల్సిన అన్ని రకాల విషయాలు కూడా వీళ్ళిద్దరూ చేయగలుగుతారు. ఆ విధంగా మనందరం అదృష్టవంతులం. తప్పనిసరిగా వాళ్ళని ఇంకా ముందుకి నడిపించే బాధ్యత మనందరం తీసుకోవాలని మీకు తెలియజేస్తూ ఈ రెండు విషయాలు మాట్లాడే అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. మెజార్టీలో రావడం జరిగింది. ఇది ఒక గొప్ప అద్భుత విజయం. ఈ యొక్క విజయంలో ఎవరు ముఖ్యమైన పాత్ర పోషించారంటే ప్రజలందరూ పోషించారు. అలాగే ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు పోషించాడు. కనుక ముందుగా మీ అందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు. సో ఆ విధంగా ఒక అద్భుత విజయాన్ని మనం సాకారం చేసుకోవడం జరిగింది. ఇవాళ భారతీయ జనతా పార్టీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ
మీ మెజార్టీ 3 లక్షలు ఒక వంతు, 3 వంతులు చేస్తే ఒక వంతు మేమే ఇచ్చాం. మీరు మాకు ఎక్కువగా మా నియోజకవర్గానికి పనిచేయాలి, రుణపడి ఉండాలని కూడా నేను కోరుకున్నా. ఇది స్వార్థం కాదు, మా హక్కు, మా తాలూకా డిమాండ్ కూడా. ఎందుకంటే మీకు ఇచ్చిన దాంట్లో అందరూ అన్ని నియోజకవర్గాల్లో మీకు మెజార్టీ వచ్చింది, చాలా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే కన్నా మీకు ఎక్కువ వచ్చింది. మా నియోజకవర్గం గురించి మీరు స్పెషల్గా ఆలోచన చేయాలన్నా, ప్రచారంలో కూడా మీ బంధువులు యుఎస్ నుంచి వచ్చిన మీ వియంకుల వారు నేను కూడా కొన్ని IT industries కూడా తెచ్చి ఇక్కడ నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని కూడా ప్రతి ఇంటికి మేము మాటిచ్చామన్నా. మీ సామర్థ్యం గురించి కానీ, మీ కెపాసిటీ గురించి కానీ, మాకు కానీ మా ఓటర్స్ కానీ ఎవ్వరికి ఏమాత్రం అనుమానం లేదు. మీ మంచితనం నాకు తెలుసు, 25 సంవత్సరాల మీ స్నేహంలో మీ మంచితనం తెలుసు, మీ కమిట్మెంట్ తెలుసు, ఏదన్నా మీ పలుకుబడి కూడా తెలుసు. మీరు ఏదన్నా పని పట్టుకుంటే దాన్ని వదలని మీ మనస్తత్వం కూడా నాకు తెలుసు. కాబట్టి సంపూర్ణ విశ్వాసం నాకు ఉంది. మా ప్రజల మన్ననలు పొందే విధంగా మేము ఊహించిన దానికన్నా మీరు ఎక్కువే చేస్తారన్న నమ్మకం నాకు ఉందని కూడా మనం చేస్తూ, మరి మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. నేను ప్రచారంలో చెప్పాను, నాకన్నా ఎక్కడైనా ఒక ఓటు ఎక్కువే రావగానే తక్కువ రాకూడదని కూడా నేను ప్రచారంలో చెప్పడం జరిగింది. ఒకటే నేను కోరేది, మీ అందరికీ తెలిసిన విషయం తెలియని విషయం కూడా, 7 అభ్యర్థులు ఈ రోజున కంఫర్టబుల్గా ఎలక్షన్ చేయగలిగామంటే ఆయన పుణ్యమని కూడా నేను వేదిక ద్వారా చెప్తాను.
అన్ని రకాలుగా కూడా, అన్ని రకాలుగా నీకు అర్థమవుతుంది, అన్ని రకాలుగా కూడా మమ్మల్ని ఆశీర్వదించి మాలో మాకు ఎక్కడన్నా చిన్న చిన్న పొరపక్షాలు వచ్చినా, మరి మన నియోజకవర్గమే మీకు ఎగ్జాంపుల్. ఈ నియోజకవర్గంలో బండారు సత్యనారాయణ గెలుస్తానేమో కానీ పెందుర్తి ఇచ్చినంత మెజార్టీ ఇవ్వలేనన్నా నాకు చంద్రబాబు నాయుడు గారికి కూడా చెప్పాను. ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు ఆయన బస్సు ఎక్కి పెందుర్తి ఎందుకు అడిగానంటే, అన్న ఎట్టి పరిస్థితుల్లో ఎంపీ కూడా 50,000 పైన మెజార్టీ నేను తెస్తాను మీకు అని చెప్పి చెప్పాను. నా నమ్మకాన్ని, నేను పెందుర్తి సీట్ అడిగి తప్పు చేయలేదని నా నమ్మకాన్ని కూడా మాధవ్ గారు, మాజీ ఎమ్మెల్సీ మాధవ్ గారిని వేదిక అలంకరించాల్సిందిగా కోరుతాను. నేను తప్పు చేయలేదు, పెందుర్తి అడిగి మంచి పని చేశానని నేను తలెత్తుకునే విధంగా చేసిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను కానీ నా కుటుంబం కానీ జన్మ జన్మలో మీకు రుణపడి ఉంటా. గతంలో పనిచేశానని చెప్పి మీరు ఆశీర్వదించారు, దానికి 100 రెట్లు ఎక్కువ పనిచేసి అనునిత్యం మీ మధ్యలో ఉండి మీ పర్సనల్ పనులైనా, మీ గ్రామ పనులైనా, మీ ప్రాంతానికి ఉపయోగపడే పనులైనా, నియోజకవర్గ స్థాయిలో పనికొచ్చే పనులైనా అన్నీ కూడా చేస్తానని చెప్పి మీకు భగవంతుడి సాక్షిగా, సింహాద్రి అప్పన్న సాక్షిగా మాటిస్తాను. చిత్తశుద్ధితో ప్రతిరోజు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని, గత ఎమ్మెల్యేని మీరు చేయకపోతే ఏమన్నారో నాకు తెలుసు కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటాము, పనిచేస్తానని కూడా నేను మీకు మాటిస్తా ఉన్నాను. మరి అన్న, ఇక్కడ పాలిటెక్నిక్ కాలేజీ ఒకటి తెచ్చాను నేను గతంలో, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. రాష్ట్రంలో 2009-14 మధ్యలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 3 పాలిటెక్నిక్ కాలేజీలే వచ్చాయన్న రాష్ట్రంలో. ఒకటి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి దగ్గర అయితే, 2 బీసీసీ అధ్యక్షుడు బొత్స సత్యనారాయణ దగ్గర, మూడోది పంచకర్ల రమేష్ పెందుర్తి. అంత పోరాడి ఇక్కడ పాలిటెక్నిక్ కాలేజీ తెచ్చానన్న బ్రహ్మాండంగా. ఎకరా ఇప్పుడైతే అర్బన్లో ఎకరా 20 కోట్లు చేసే చోట దీపాలు ఉంటే వాళ్ళు ఖాళీ చేయించి వాళ్ళకి వాళ్ళ తండ్రి పేరు పెడతానని మరి వాళ్ళకి మాట ఇచ్చి అది వాళ్ళు ఖాళీ చేయించి దాంట్లో పెట్టించానన్న. బ్రహ్మాండమైన కాలేజీ ఇక్కడ ఉంది. ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రి ఉంది. డాక్టర్లు మాత్రం వెస్ట్కి ఇక్కడికి డాక్టర్ పోస్టింగ్లో చిన్న గొడవలు ఉన్నాయి, తర్వాత చెప్తాను. అది స్టేట్ గవర్నమెంట్ ఇష్యూ, నేనే చేస్తాను. ఎప్పుడన్నా నేను కొద్ది ఇబ్బంది పడితే మీ సపోర్ట్ కూడా తీసుకుంటానని కూడా తెలియజేస్తూ, ఏ పనైనా ఇది IT hub గాను ఎడ్యుకేషనల్ హబ్ గాను మనం పెందుర్తి సబ్బవరంని చేయాలన్నా, ఇండస్ట్రీ హబ్గా పరవాడ ఉంది, ఇది IT హబ్గా నాన్ పొల్యూటెడ్ ఇండస్ట్రీస్ మనం కూడా తెచ్చి కంపెనీస్, అలాగే ఎడ్యుకేషనల్ హబ్గా, ఎందుకంటే ఇంటర్నేషనల్ లా యూనివర్సిటీ ఉంది, ఇక్కడ పాలిటెక్నిక్ కాలేజీ ఉంది, డిగ్రీ కాలేజీ ఉంది, ఇవన్నీ చేసి ఇంకా మనం మంచిగా ఎడ్యుకేషనల్ హబ్గా మనం చేద్దామని మీ సపోర్ట్తో కేంద్రం నుంచి ఏవి రావాలన్నా 10 సార్లు ఆయన ఇంటికి వెళ్ళి ఆయన్ని మాడుగుల్లో సీట్ ఇప్పించిన గొప్పతనం కూడా మన ఎంపీ సీఎం రమేష్ గారు. ఇలాంటివన్నీ 7 నియోజకవర్గాల్లో ఎక్కడ ఇబ్బందులున్నా మళ్ళీ మాడుగుల్లో ఆయన ఎక్కడ వాళ్ళు లోకల్ వాళ్ళు సహకారం ఇప్పించడం దగ్గర నుంచి ఏ నియోజకవర్గంలో ఎవరితో ఎవరి గ్యాప్ ఉన్నా కూడా ఒక పెద్దన్న పాత్ర పోషించి మనందరికీ కంఫర్ట్ ఇచ్చి నా గెలుపులో కూడా ఇందాక ఊరికే అన్నాను మనం ఆయన మెజార్టీ ఇచ్చామని, ఆయన రావటమే ఈ ఎలక్షన్కి ఒక గ్లామర్ వచ్చిందని కూడా తెలియజేస్తూ మరి ఆయన వల్ల మాకు అన్ని రకాలుగా కూడా మేలు జరిగే ఏడుగురు కూడా కంఫర్ట్గా ఎలక్షన్ చేయగలిగే అలాంటి వ్యక్తి ఆయన నేను కలిపి ఇద్దరు రమేష్లు కలిపి మీ రుణం తెచ్చుకుంటామని కూడా నేను మాటిస్తాను. నేను పెందుర్తి అడిగినప్పుడు చెప్పాను, మధ్యలో ఒకసారి
ఈ యొక్క అద్భుతమైన విజయం ఏదైతే ఉందో ఎవరు కూడా ఊహించని విధంగా 1952లో మొదటి సార్వత్రిక ఎన్నికలు జరిగిన దగ్గర నుంచి ఈనాటి వరకు ఏ నియోజకవర్గంలో రాని మెజార్టీ వచ్చి సుమారు 83 మెజార్టీలో రావడం జరిగింది. ఇది ఒక గొప్ప అద్భుత విజయం. ఈ యొక్క విజయంలో ఎవరు ముఖ్యమైన పాత్ర పోషించారంటే ప్రజలందరూ పోషించారు. అలాగే ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు పోషించాడు. కనుక ముందుగా మీ అందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు. సో ఆ విధంగా ఒక అద్భుత విజయాన్ని మనం సాకారం చేసుకోవడం జరిగింది. ఇవాళ భారతీయ జనతా పార్టీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ.
మీ అందరికీ మాటిస్తూ మరి అన్న ఆశీస్సులతో చాలా 5 సంవత్సరాలు బ్రహ్మాండంగా డెవలప్ చేసుకుంటాం. ఎంపీ గారు పలుకుబడి, ఎంపీ గారి ప్రజలకు చేయాలన్న తపన మనకి అడిషనల్గా అన్ని యాడ్ అవుతాయని చెప్పి తెలియజేస్తూ, ఇది కేవలం కృతజ్ఞత మీకు చెప్పడం కోసం పెట్టుకున్న మీటింగ్ కాబట్టి ఇంకా మిగతా వక్తలు ఉండరు. ఒక నిమిషం మాధవ్ గారు మాట్లాడిన తర్వాత మన ముఖ్య అతిథి మన ఎంపీ గారు మాట్లాడతారని తెలియజేస్తూ మాధవ్ గారిని ఇప్పుడు మన ముఖ్య అతిథి మన అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారిని వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
సీనియర్ శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారికి, మాజీ ఎమ్మెల్సీ బీజేపీ నాయకులు మాధవ్ గారికి, రాము గారికి, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, మహిళలకి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఇంత భారీ మెజారిటీతో మీరు మాపై నమ్మకం ఉంచుకొని గెలిపించినందుకు మీ అందరికీ పేరు పేరున నా పాదాభివందనలు.
జన్మలో ఎప్పటికీ మర్చిపోలేని విధంగా మీరు మా ఇద్దరికి గౌరవం ఇచ్చారు. ఆ గౌరవం మీ ద్వారా మాకు వచ్చింది. నేను ఎలక్షన్లో ముందు కూడా చెప్తున్నా, మంచి మెజారిటీతో గెలిపించండి, ఇటు అమరావతిలో గాను అటు ఢిల్లీలో కానీ మా గౌరవం ఉంటుందని. ఈరోజు ప్రతి ఒక్కరూ నేను ఢిల్లీకి పోతే అనకాపల్లి సీఎం రమేష్, అనకాపల్లి సీఎం రమేష్ అంటున్నారు. అలాగే ఇక్కడ కూడా రమేష్కు మొన్న మేము ఎమ్మెల్యేలు మీటింగ్ జరిగింది. అక్కడ పోయినప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో మన పెందుర్తి మొదటగా మన పక్కనే గాజువాక, భీమిలి, లోకేష్, లోకేష్ తర్వాత మన రమేష్. ఆ విధంగా మీరు గౌరవం ఇచ్చారు కాబట్టి మీకు అందరికి కూడా గౌరవం వచ్చే పనులే మేము చేస్తాం. ఎప్పుడు కూడా మీరు తల దించుకునే పని మేము చేయమని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. అలాగే పేరుకు CM Ramesh parliament member, Panchakarla Ramesh శాసనసభ మెంబరు. అంటే మేము పార్లమెంట్ లేకపోతాం, ఆయన అసెంబ్లీ లేకపోతాడు. ఈ ప్రాంతంలో మీరందరూ ఎంపీలు, ఎమ్మెల్యేలే. ఏ ఆఫీస్కైనా, ఏ పోలీస్ స్టేషన్కైనా మీరు వెళ్తే మీరే ఎమ్మెల్యే మాదిరి బిహేవ్ చేస్తారు. మీకు ఆ విధంగా గౌరవం ఇచ్చే విధంగా మేము అధికారులకు తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తాం. 5 సంవత్సరాలు మనం ఏ విధంగా ఇబ్బంది పడినామో చూసాం.